వివేకానంద గారు ఏమన్నా ఏకంగా యేసుక్రీస్తుని నీరు గనక ఏసుక్రీస్తు వారి కాలంలో పుట్టి ఉంటే నేను నా కన్నీళ్లతో కాదు నా గుండెల్లో ప్రవహించే రక్తంతో కడిగేవానని అన్నాడా లేదా మరి చాలా మంది అదేం అనలేదు అది ఫేక్ వివేకానంద గారు యాడం అనలేదు అన్నారు అరే బాబు నేను ఏది మాట్లాడినా విత్ ప్రూఫ్ తో మాట్లాడతా అన్నాడో బుక్ పేజ్ నెంబర్ కూడా చూపిస్తా చూడండి ఒకసారి చూడండి స్వామి వివేకానంద స్వామి వివేకానంద ఆన్ హిమ్సెల్ఫ్ స్వామి వివేకానంద గారు ఆయన గురించి ఆయన చెప్పుకున్నటువంటి మాట్లాడలేదు ఓకే నాకు బుక్ అది మీరు కాపీ ఇచ్చి మీరు బుక్ జాగ్రత్త ఇది కూడా స్వామి వివేకానంద హింసెల్ఫ్ ఈ పుస్తకం పేరు మామూలు కాదు బాబు రాసింది మన రాసి చూస్తుంది నూట ముప్పై ఐదో పేజ్ నూట ముప్పై ఐదో పేజ్ ఏజ్ ఏమన్నా పాలస్తీన్ ఈ కనుక ఉంటే ఇది డేస్ ఆఫ్ జీసస్ ఆఫ్ నజర్ కాలంలోనే నజర్ ఏసు పాలస్తూ ఉంటే ఐ వుడ్ హావ్ వాష్ ఫీట్ నాట్ విత్ మై ట్యూర్స్ బట్ విత్ మై హాట్స్ బ్లడ్ నేను ఏస్తు క్రీస్తు వారి కాలంలో గనక పుట్టి ఉంటే నా కన్నీళ్లతో కాదు ఏకంగా నా గుండెల్లో ప్రవహించే రక్తంతో ఆయన పాదాలను కడిగేవాడిని అన్నాడు